హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మొహమ్మద్ ఇర్ఫాన్ విరచిత అంశంగా పశ్చిమాసియాలో హింసాకాండ అనేటువంటి నేటి ప్రపంచ పరిస్థితి జ్ఞాన సమాచారాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పశ్చిమాసియాలో హింసాకాండ, మొహమ్మద్ ఇర్ఫాన్ విరచితం. లెబనాన్పై దాడులకు ప్రతిస్పందనలు. ఇరాన్ నేరుగా ఇజ్రాయిల్తో పూర్తిస్థాయి యుద్ధానికి తలపడితే పరిస్థితి అదుపు తప్పుతుంది. అనివార్యంగా భారత్తో సహా సమస్త దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర దుష్ప్రభావం పడుతుంది. పాలస్తీనా ఇజ్రాయిల్ సమస్య ఇది కొనసాగినంతకాలం పశ్చిమాసియాలో ఈ రకమైన ఉద్రిక్తతలు, హింసాకాండ కొనసాగుతూనే ఉంటాయి. లెబనాన్పై దాడులు ఊహించిందే సంభవించింది. ఇజ్రాయిల్ పాలస్తీనా సంక్షోభంలోకి లెబనాన్ను వ్యూహాత్మకంగా లాగడం అనివార్యమని పశ్చిమాసియా పరిణామాల పరిశీలకులు చెబుతూ వచ్చారు. ఇప్పుడు లెబనాన్ ఇజ్రాయిల్ దాడితో సరిగ్గా అదే జరిగింది. అరబ్ దేశాల్లో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పశ్చిమాసియాలో ఇజ్రాయిల్లో వెళ్లలేని ప్రదేశం ఏదీ లేదని లెబనాన్పై దాడి అనంతరం ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. దక్షిణ లెబనాన్ వైపు తమ సేనలను పంపిస్తూ పొరుగున ఉన్న సిరియాపై సైతం దాడులకు ఇజ్రాయిల్ నాంది పలికింది. తత్ఫలితంగా పశ్చిమాసియాలో రాజకీయ అలజడి, ఆందోళనలు ముమ్మరమయ్యాయి. అమెరికాపై అరబ్బుల ఒత్తిడి తగ్గించేందుకే పరిమిత స్థాయిలో మాత్రమే లెబనాన్పై దాడి చేసినట్టు ఇజ్రాయెల్ వ్యూహాత్మక ప్రకటన చేసింది. భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేకుండా సమస్త అరబ్ దేశాలలో పాలస్తీనా ఒక సున్నిత సమస్య. ఎంత కాదన్నా అది అనివార్యంగా చుట్టుకుంటుంది. ఇందుకు ఎవరూ మినహాయింపు కాదు. పాలస్తీనా సమస్య ప్రాతిపదికన పశ్చిమాసియా రాజకీయ, దౌత్య, సైనిక సమీకరణలు ఉంటున్నాయి. అమెరికా విరోధి ఇరాన్ ఒకవైపు, అమెరికా సన్నిహిత అరబ్ దేశాలు మరోవైపు ఉన్నాయి.
అమెరికాలో ఇజ్రాయెల్కు గట్టి మద్దతుదారుడైన జో బైడెన్ అధ్యక్ష పదవిలో ఉండటంతో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇజ్రాయెల్కు అమెరికా నుంచి అన్ని రకాలుగా పూర్తి స్థాయి మద్దతు లభిస్తుంది. తత్ఫలితంగానే ఇజ్రాయిల్ దాడులు అంతకంతకు ఉధృతమవుతున్నాయి. పాలస్తీనా అంశం ఆధారంగా లెబనాన్, గాజా ప్రాంతంలోనూ యెమెన్లోనూ తిరుగుబాటుదారులను ఇరాన్ వ్యూహాత్మకంగా ప్రోత్సహిస్తుంది. యెమెన్లోని హుతీల ద్వారా సౌదీపై దాడులను ఇరాన్ ప్రోత్సహిస్తుంది. లెబనాన్లో షియా ముస్లింలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. దీంతో ఇరాన్కు అక్కడ ప్రాబల్యం ఉన్నది. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయిల్ దురాక్రమణ అనంతరం ఇరాన్ అండతో షియాలకు చెందిన హిజ్బుల్లా ఒక ప్రత్యేక రాజ్య వ్యవస్థగా పరిణమించింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఒకవైపు సాయుధ పోరాటం చేస్తూనే మరోవైపు లెబనాన్ ప్రభుత్వంలో సంకీర్ణ భాగస్వామిగా ఎదిగింది. మధ్యప్రాచ్య దేశాలలో ఇరాన్ సృష్టించిన సాయుధ తిరుగుబాటు దళాలలో హిజ్బుల్లా సుశిక్షితమైంది. గల్ఫ్ దేశాలకు లెబనాన్ మధ్య అగాధం ఏర్పడడానికి హిజ్బుల్లా ఒక ప్రధాన కారణం. శక్తివంతమైన ఇజ్రాయిల్ను గెరిల్లా యుద్ధ పోరాటం ద్వారా హిజ్బుల్లా ఢీకొంటుంది. గెరిల్లా యుద్ధం క్షిపణి దాడులకు మాత్రమే పరిమితమైన హిజ్బుల్లాకు ఇజ్రాయిల్తో పూర్తి స్థాయిలో సైనికంగా ఢీకొనే సామర్థ్యం లేదు. మెరుపు దాడులతో ఇజ్రాయిల్ను ముప్పుతిప్పలు పెడుతుంది. పూర్తి స్థాయిలో యుద్ధాన్ని అది కోరుకోదు. అయితే హసన్ నస్రల్లా హత్య కారణంగా యుద్ధం అనివార్యమైనా హిజ్బుల్లా సమరరంగానికి నడిపించేది ఎవరనేది ఇప్పుడు అసలైన ప్రశ్న. రెండు వేల ఆరులో ఇజ్రాయిల్ చివరిసారి లెబనాన్ను దురాక్రమించినప్పుడు ఇజ్రాయిల్ సైన్యానికి ఎదురైన పరిస్థితి ఇప్పుడు లేదు. ఐక్యరాజ్య సమితి తీర్మానాల మేరకు తాము సరిహద్దును కాపాడుతామని లెబనాన్ ప్రధానమంత్రి తాజాగా ప్రకటించిన క్షేత్రస్థాయిలో అది అంత సులువు కాదు. లెబనాన్ ఇజ్రాయిల్ మధ్య సరిహద్దును నీలిరేఖ అంటారు. ఇది ఐక్యరాజ్య సమితి శాంతి దళాల పరిశీలనలో ఉండగా భారతీయ సైనికులు నిర్వహించిన పాత్ర అత్యంత ప్రశంసనీయమైంది. సైనికపరమైన చర్యలకు కాకుండా శాంతి పునరుద్ధరణ, మానవతాపూర్వక సహాయ కార్యక్రమాలకు మాత్రమే ఇక్కడ ఐక్యరాజ్య సమితి పాత్ర పరిమితం. ఈ సరిహద్దు రేఖ వద్ద ఉన్న భారతీయ దళాలను కేంద్ర రక్షణ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు ఎంఎం పల్లంరాజు సందర్శించారు. ఇరాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఇజ్రాయిల్తో నేరుగా యుద్ధం చేయకపోవచ్చని పరిశీలకులకు అంచనా.
ఒకవేళ ఇరాన్ నేరుగా యుద్ధానికి తలపడితే అప్పుడు మాత్రం పరిస్థితి అదుపు తప్పుతుంది. అనివార్యంగా భారత్తో సహా సమస్త దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర దుష్ప్రభావం పడుతుంది. అన్ని అరబ్ దేశాల కంటే కూడా లెబనాన్లో ప్రగతిశీల ఉదారవాద ప్రభావాలు ఎక్కువ. ప్రజలు మతాన్ని వ్యక్తిగత వ్యవహారంగా భావిస్తారు. ఈ కారణంగానే లెబనాన్ ఒకప్పుడు అరబ్ స్విట్జర్లాండ్గా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం దుబాయ్ ఏ రకమైన అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా కొనసాగుతుందో ఒకప్పుడు లెబనాన్ రాజధాని బీరుట్ అంతకంటే మెరుగైన రీతిలో పర్యాటక కేంద్రంగా వర్ధిల్లింది. చమురు ఆదాయం లేని అలనాటి ఎడారి పేద దేశాలు సముద్ర మత్స్య సంపదనపైన ఆధారపడి జీవిస్తున్న కాలంలో లెబనాన్లో నైట్ క్లబ్బులు, డిస్కో క్లబ్బులు, బోటు షికారులతో లెబనీస్ అరబ్బులు విలాసవంత వినోదభరిత జీవితాన్ని గడిపారు. అరబ్బు ప్రపంచంలో బలీయమైన ఐరోపా ప్రభావం కలిగిన లెబనాన్ జాతీయులు అనేక మంది గల్ఫ్ దేశాల అభివృద్ధిలో కార్పొరేట్ రూపేణా కీలక పాత్ర వహించారు. చమురు సంపాదనతో వెల్లువలా వచ్చిన అంతర్జాతీయ బహుళజాతి సంస్థలతో పాటు స్థానిక భారీ నిర్మాణ సంస్థలలో లెబనీస్ జాతీయులు అత్యున్నత స్థానాల్లో కొనసాగారు. ఆ రకమైన ఘనకీర్తి ఉన్న లెబనాన్ పాలస్తీనియన్లను ఆశ్రయం ఇవ్వడంతో అతలాకుతలమై ఆపై దుస్థితిలో ఈ దుస్థితిలోకి దిగజారిపోయింది. పాలస్తీనా ఇజ్రాయిల్ సమస్య కొనసాగినంతకాలం పశ్చిమాసియాలో ఈ రకమైన ఉద్రిక్తతలు, హింసాకాండ కొనసాగుతూనే ఉంటాయి అంటూ మొహమ్మద్ ఇర్ఫాన్ వీరు ఆంధ్రజ్యోతి గల్ఫ్ ప్రతినిధిగా ఈ అంశాన్ని, పశ్చిమాసియాలో హింసాకాండ అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట ప్రస్తుత పరిస్థితిలో ప్రపంచ పరిస్థితిగా ఈ అంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.